మన పూర్వీకులు చిన్నప్పటి నుంచే ప్రతిరోజూ గుడికి వెళ్లే సంప్రదాయాన్ని అలవాటు చేశారు. ఇది కేవలం ఆచారంగా మాత్రమే కాకుండా మన ఆరోగ్యానికి, మానసిక శాంతికి, ఆధ్యాత్మిక ఉత్తేజానికి ఉపయోగపడే శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. గుడికి వెళ్లడం మన మనస్సుకు ప్రశాంతతను అందించడంతో పాటు దైవశక్తిని అనుభవించే అవకాశం కల్పిస్తుంది. వేదాలు, శాస్త్రాలు ఆలయ ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రత్యేక సమయాల్లో ఆలయ సందర్శనం ఎంత శ్రేయస్సును కలిగిస్తుందో తెలియజేస్తాయి. దేవాలయాలు ఒక నిర్దిష్ట శిల్పశాస్త్ర ప్రామాణికతతో నిర్మించబడతాయి. ఇవి శరీరంలోని శక్తి కేంద్రములను ఉత్తేజింపజేసేలా ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో పాటించాల్సిన నియమాలు, అనుసరించాల్సిన విధానాలు కూడా వేదాలలో వివరించబడ్డాయి. ఈ సమస్త అంశాలను సవివరంగా తెలుసుకుని ఆలయాలకు వెళ్లే ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం ప్రస్తుత మానవాళికి అవసరం. భగవంతునిపై భక్తి ఉన్నవాళ్లంతా ఆలయాలు, గోపురాల చుట్టూ ప్రదక్షిణ చేయకపోవచ్చు ఏమో కాని ఆలయానికి వెళ్లే అలవాటు భక్తులు చాలామందికి ఉంది. అయితే ఆలయ సందర్శన మాత్రం కేవలం ఒక మొక్కుబడి వ్యవహారం కాదు. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తితో ముడిపడి ఉన్న ఒక వ్యవహార శైలి. దేవాలయ ప్రవేశ సమయంలో పాటించాల్సిన ప్రధాన నియమాలు. సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు బయట విడిచిపెట్టడం ఆనవాయితీ. అయితే ఆలయంలోకి ప్రవేశించే ముందు తప్పనిసరిగా కాళ్లు కడుక్కోవాలి మరియు కొద్దిగా నీళ్లు తలపై చల్లి శరీరం, మనస్సును పవిత్రంగా ఉంచుకోవాలి. ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రథమంగా గోపురానికి, తరువాత సింహద్వారానికి నమస్కరించిన తరువాత ధ్వజస్తంభాన్ని దర్శించాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణాలు చేసి కాళ్లు కడిగి శివుని దర్శించుకోవాలి. విష్ణు ఆలయాలకు వెళ్ళినప్పుడు ముందుగా విష్ణుమూర్తిని దర్శించి తరువాత మిగతా దేవతలను దర్శించాలి. దేవతా విగ్రహాన్ని చూసేటప్పుడు మొదట వారి పాదాలను చూసి ఆపై ఆపాదమస్తకంగా దర్శించాలి. దేవాలయంలోనికి ప్రవేశించినప్పుడు ధ్వజస్తంభానికి కుడివైపు నుంచే వెళ్లాలనే నియమం చాలా మంది అనుసరిస్తారు. ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి దేవాలయంలోకి ప్రవేశించడం మర్యాదగా కూడా భావిస్తారు. కొందరు భక్తులు ప్రదక్షిణలు చేస్తుండగా దేవాలయం వెనుక భాగాన్ని తాకుతూ నమస్కారము చేస్తుంటారు. అయితే అలా చేయకూడదు. ఎందుకంటే ఆ భాగాన్ని రాక్షస స్థానంగా భావిస్తారు. అదేవిధంగా ఆలయ ప్రదక్షిణం గజం దూరం నుంచి చేయాలి. ఆలయ గోడలకు అతి సమీపంగా కాకుండా ప్రదక్షిణలు చేయడం శ్రేయస్కరం. ఆలయంలోనికి ప్రవేశించిన తరువాత గంట మ్రోగించి క్షేత్రపాలకుడిని దర్శించుకోవాలి. గర్భాలయంలోనికి నుదుట కుంకుమ లేదా తిలకం ధరించకుండా వెళ్లరాదు.
భగవంతుడిని మొదట కన్నులారా దర్శించి, ఆ తరువాత కన్నులు మూసుకుని ప్రార్థన చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయ నిబంధనలు అతిక్రమించకూడదు. ఆలయంలోని విగ్రహాలను తాకే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరాదు. ఆలయానికి వెళ్లేవారు తప్పకుండా పాటించాల్సిన నియమాల్లో తీర్థం తీసుకునే విధానం ముఖ్యమైనది. తీర్థం 3 సార్లు విడివిడిగా, ఒకదానికి మరొకటి కలవకుండా స్వీకరించాలి. అయితే వెంటవెంటనే 3 సార్లు ఒకేసారి తీసుకోవడం అనుచితం. ఆలయం లోపల నిల్చునే తీర్థం స్వీకరించాలి. అదేవిధంగా ఇంట్లో కూర్చొని తీర్థం తీసుకోవాలి. ఒత్తిని నూనెలో తడిపి వెలిగించి, దాని ద్వారా మరొక 2 ఒత్తులను దీపారాధన వెలిగించాలి. ఉదయానికి దీపం ముఖం తూర్పు దిశగా ఉండి, అందులో 2 ఒత్తులు ఉండాలి. సాయంత్రానికి ఒక ఒత్తిని తూర్పు దిశగా, మరొకదాన్ని పడమట దిశగా ఉంచాలి అని కొన్ని పురాణ కథనాలు చెబుతున్నాయి. వైష్ణవ సంప్రదాయంలో గంగాజలానికి అత్యంత పవిత్ర స్థానం ఉంది. గంగాజలంతో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రమే తల వెనుక రాసుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇతర తీర్థాలను తల వెనుక రాసుకోకూడదు. పురుషులు భగవంతునికి సాష్టాంగ నమస్కారం చేయవచ్చు, కానీ స్త్రీలు అలా చేయకూడదు. స్త్రీలు మోకాళ్లపై వంగి నుదురును నేలకు ఆనించి నమస్కారం చేయాలి. ఇది తప్పక ఆచరించవలసిన నియమం. శివునికి అభిషేకం, సూర్యునికి నమస్కారం, విష్ణువుకు అలంకారం, వినాయకునికి తర్పణం, అమ్మవారికి కుంకుమ పూజ చేయడం అత్యంత శ్రేయస్సుగా భావించబడుతుంది. ఇవి ఆ దేవతలకు ప్రీతికరమైన ఆరాధన విధానాలు. వీటిని ఆచరిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత వెనుకవైపు పీచు తీయాలనే నియమం తప్పనిసరిగా లేదు. దీపాన్ని నోటితో ఆర్పకూడదు. ఒక దీపం వెలుగుతూ ఉండగా ఆ దీపంతో మరొక దీపాన్ని వెలిగించకూడదు. దీపాన్ని వెలిగించిన వెంటనే బయటకు వెళ్లకుండా ఉండాలి. గర్భగుడి అనేది దేవాలయంలో అత్యంత పవిత్రమైన ప్రదేశం. అక్కడ దైవశక్తి కేంద్రీకృతమై ఉంటుంది. ఎదురుగా నిలబడి ఉండి ఆ శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగించకూడదు. విగ్రహానికి ఎదురుగా నిలబడి స్తోత్రాలు చదవడం కొందరికి ఇబ్బంది కలిగించవచ్చు. ఇతరులకు కూడా దర్శనానికి అవకాశం ఇవ్వాలి. ఆధ్యాత్మిక కోణంతో చూసినట్లయితే ప్రక్కగా నిలబడి నమస్కరించడం వినయాన్ని సూచిస్తుంది. భగవంతుని ముందు మన అహంకారం తగ్గించుకోవాలి. మహిళలు జుట్టు విప్పి గుడికి వెళ్ళకూడదు. అలాగే ఆలయంలో పెద్దగా నవ్వడం లేదా హేళనగా మాట్లాడడం అనుచితం. దేవాలయంలో మనసంతా దైవనామ స్మరణలోనే ఉండాలి.
శివాలయంలో శివలింగం మరియు నందీశ్వరుని మధ్యలో మనుషులు నడవకూడదు. ఇది ఆలయ ఆచార నియమాలలో ముఖ్యమైనది మరియు గౌరవార్థంగా పాటించాల్సిన విధానంగా భావించబడుతుంది. శివాలయాలలో లేదా శివుని పూజ చేసేటప్పుడు దీపారాధనను శివునికి ఎడమవైపున చేయాలి. విష్ణు ఆలయాలలో లేదా విష్ణువును పూజించేటప్పుడు దీపారాధనను విష్ణువుకు కుడివైపున చేయాలి. అమ్మవారికి నూనెతో దీపారాధన చేస్తే ఎడమవైపున చేయాలి. అమ్మవారికి ఆవునేతితో దీపారాధన చేస్తే కుడివైపున చేయాలి. గుడి పూజారికి కానుకలు ఇచ్చి తీరాలన్న నియమం ఎక్కడా లేదు. పూజారులు దైవ సేవకులు, వారు మన ఆధ్యాత్మిక అవసరాలను తీర్చడానికి సహాయం చేస్తారు. కానుకలు ఇవ్వడం మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కానుకలు ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా ఇవ్వాలి. బలవంతంగా లేదా ఇష్టం లేకుండా ఇవ్వకూడదు. గుడిలో ఇచ్చే ప్రసాదం దైవానికి నైవేద్యంగా సమర్పించబడిన పవిత్రమైన పదార్థం. దీనిని గుడి పరిసరాలలోనే స్వీకరించడం వల్ల ఆ పవిత్రతను గౌరవించినట్టు అవుతుంది. ప్రసాదాన్ని గుడిలో స్వీకరించడం వల్ల దైవశక్తి మనలోకి ప్రవేశిస్తుందని భక్తులు నమ్మకమే కాకుండా పురాణ ఆధారిత కథనాలు కూడా వివరిస్తున్నాయి. గుడిలో ఉన్నప్పుడు గొప్ప వ్యక్తులను చూసి చాలామంది నమస్కారం పెడుతుంటారు. అయితే జ్యోతిష్యశాస్త్రం ప్రకారం దేవాలయంలో ఎంత పెద్ద వ్యక్తినైనా చూడగా నమస్కరించకూడదు. ఆలయంలో నమస్కారం ఎప్పుడూ దేవుడికి మాత్రమే చేయాలి. భగవంతుని ఎదుట అందరూ సమానులని భావించాలి. దైవ దర్శనం అనంతరం ఆలయం నుండి బయటకు వెళ్ళేటప్పుడు భగవంతునికి పూర్తిగా వీపు చూపకుండా వెనుతిరిగి నెమ్మదిగా వెళ్ళాలి. అలాగే ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా 2 నిమిషాలు ఆ ప్రాంగణంలో కూర్చొని శాంతిగా ఉండాలి. మరికొన్ని ఆచరించవలసిన నియమాలు: దేవాలయానికి వెళ్ళినప్పుడు శుచిగా, శుభ్రమైన దుస్తులు ధరించాలి. సాంప్రదాయబద్ధమైన దుస్తులు ధరించాలి. మౌనంగా, భక్తిభావంతో దేవుడిని దర్శించుకోవాలి. దేవాలయం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోవడం, స్నానం చేయడం వంటివి చేయకూడదు. ఆలయంలో దేవుని ఎదుట ఇతరులను దూషించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడటం చేయకూడదు. దేవుని ముందు వెనుకకు తిరిగి కూర్చోవడం అనుచితం. ఇది దైవానికి అవమానంగా భావిస్తారు. అధికార గర్వంతో అనవసర సమయాల్లో ఆలయంలోకి ప్రవేశించడం, అనవసర సేవలు చేయటం లేదా చేయించుకోవడం మంచిది కాదు. భగవంతునికి నమస్కరించేటప్పుడు ఒక చేతితో కాకుండా రెండు చేతులు జోడించి నమస్కరించాలి. పూజా కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవపూజ చేయకూడదు. పురాణ కథలు లేదా ఆధ్యాత్మిక ప్రసంగాలు జరుగుతున్నప్పుడు ఎటువంటి విఘ్నాలు కలిగించరాదు. ఆలయ ఆవరణలో పెద్దగా అరవటం, నవ్వటం లేదా స్వంత విషయాలు మాట్లాడటం మానుకోవాలి.
అలాగే ఆలయంలో నోట్లో వేళ్లు పెట్టుకోవడం, గోళ్లను కొరకడం లేదా పెద్దగా శబ్దం చేస్తూ నవ్వడం మానుకోవాలి. ఆలయంలోకి తలపాగా లేదా టోపీ ధరించి వెళ్ళకూడదు. చేతిలో గాని ఇతర విధాలుగా గాని ఎటువంటి ఆయుధాలు తీసుకుని వెళ్ళకూడదు. ఆలయము లోపల వాహనము మీదగాని పాదరక్షలతో గాని తిరుగరాదు. దేవాలయ ప్రాంగణంలోనికి మత్తు పదార్థాలు, మాదకద్రవ్యాలు సేవించి గాని తీసుకుని గాని వెళ్ళరాదు. ఆలయమందు కాళ్లు చాపుకొని కూర్చోవడం, నిద్రపోవడం చేయరాదు. ఏ ప్రాణికైనా దుఃఖం కలిగించే ఎటువంటి హింసనూ చేయరాదు. ఆలయములో ఎన్నడూ ఎవరితో వివాదములు పెట్టుకోరాదు. ఆలయంలో శాంతి, సామరస్యం నెలకొల్పడానికి ఈ నియమాలు సహాయపడతాయి. ఆలయానికి వచ్చే అందరి సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నియమాలు పాటించాలి. మన పూర్వీకుల సంప్రదాయాలను గౌరవించడం మన బాధ్యత. నియమాలను పాటించడం వల్ల మన మనస్సు ఏకాగ్రతతో నిండి ఉంటుంది. ఏకాగ్రతతోనే భగవంతుని ధ్యానించగలం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.